హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్. ఈరోజు మీ పర్సన్ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అని ఎనర్జీస్ చెక్ చేస్తుంటే, ఈ పర్సన్ మిమ్మల్ని ఎక్కువగా తలుచుకోవడమే కాదు, వారి మనసులో మీ గురించే మాట్లాడుతున్నారు. మీతో ప్రతి విషయం షేర్ చేసుకుంటున్నట్టు ఎనర్జీస్ అయితే రావటం అయితే జరిగిందండి. అసలు ఈ పర్సన్ మిమ్మల్ని ఎందుకు తలుచుకుంటున్నారు, వారి లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్కి అండ్ మీతో ఎలా కనెక్ట్ అవుతున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్లో అయితే ఉండబోతుంది. మనం ఎనర్జీస్ అనేవి ముందు చెక్ చేశాకే, అసలు ఎనర్జీస్ కార్డ్స్ వర్క్ అవుతున్నాయా లేదా చూసాకే నేను రీడింగ్ అనేది స్టార్ట్ చేస్తానండి. సో మన ఇక్కడ ఎనర్జీస్ ప్రతిరోజు మారుతుంటాయి కాబట్టి మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. అందరి మనస్తత్వాలు ఒకలా ఉండవు కదా. మీ పర్సన్ మనస్తత్వం ఏంటో మీకు తెలుసు, ఈ పర్సన్ ప్రవర్తన కూడా మీకు తెలుసు. ఈ పర్సన్ ఇలా మాట్లాడతారా, ఇలా ఆలోచిస్తారంట, అది మీకే వదిలేస్తున్నానండి. అండ్ మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్, కానీ మీ మనసుకే అనిపిస్తుంది మీ పర్సన్ ఎలాంటి వారు నిజంగా మీతో షేర్ చేసుకుంటారని. కానీ ఇక్కడ ఎనర్జీస్ ప్రతిరోజు మారుతాయి కాబట్టి ఎవరికి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో తెలియదు, ఎవరికి వర్తిస్తాయో తెలియదు, ఎవరికి వర్క్ అవుతాయో తెలియదండి. ఇక్కడ వంద మందిలో పది మంది మనస్తత్వం కూడా ఉంటుంది. సో ఇక్కడ చూసేవాళ్ళు మరి ఈ రీడింగ్ ఎవరికి వర్తిస్తుందో, ఎవరికి జరుగుతుందో యూనివర్స్కే తెలియాలి. ఇక్కడ ప్రతిరోజు ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తాను కదా. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మీ మైండ్లో ఎప్పుడు ఒక పర్సన్ ఉండి ఉంటారు, వారు మీకు ఎవరైనా కావచ్చు. మరి ఈ పర్సన్ మీ విషయంలో కూడా ఆలోచించడం కానీ ఎమోషన్స్, ఫీలింగ్స్ పరంగా ఎలా కనెక్ట్ అవుతున్నారో ఈరోజు ఈ రీడింగ్లో చూద్దురు. కానీ ప్రతి ఎనర్జీస్గా నేను ప్రశ్నాపరంగానే తీస్తానండి. ఇక్కడ ఏంటంటే మొదటిగా మనం రీడింగ్ ఇచ్చే ముందు చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఇది కూడా చూసే వ్యూవర్ గురించి అని ఎనర్జీస్ చూశాక రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. నేను అలానే రెండు కార్డ్స్ అయితే తీస్తానండి. దానికి మళ్ళీ క్లారిఫికేషన్, మళ్ళీ వాళ్ళ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్, మళ్ళీ మీకు ఎలా కనెక్ట్ అవుతున్నారు అండ్ ఎమోషన్స్, ఫీలింగ్స్, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ మీకు రూన్స్ తోటి సిగల్ ఎనర్జీస్ కూడా ఇస్తానండి, రేపు ఇస్తాను నేను. ఎప్పటికప్పుడు కంటెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉంటాయి. మీకు ఇక్కడ సిస్టమ్ కార్డ్స్తో రీడింగ్ ఇస్తున్నానంటే త్వరలో మీకు ఒరిజినల్ కార్డ్స్తో రీడింగ్ అయితే వస్తుంది. ముందుగా రీడింగ్ ఇచ్చే ముందు ఇక్కడ ఎనర్జీస్ అనేవి షఫల్స్ అవుతున్నాయి కదా, ఈ షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో నేను ఇక్కడ టూ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. ఈ టూ ఎనర్జీస్ కార్డులో కూడా ఇక్కడ మీ పర్సన్ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యారు అండ్ క్లారిఫికేషన్. మీ మైండ్లో ఒక పర్సన్ అయితే ఉంటారు కదా, మరి ఆ పర్సన్ ఏమంటున్నారంటే, ఎస్ అండి, ఈ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అనుకుంటున్నారు. అలానే మీ నుండి కాంటాక్ట్ వస్తే మీరు కూడా వారికి మెసేజ్ కాల్ చేస్తే బాగుండు అన్న ఫీల్లో అయితే ఉంటున్నారు. మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారండి, ఎమోషనల్గా కనెక్ట్ అవ్వటం. ఇప్పుడు మీ పిక్స్ చూసారనుకోండి, వాళ్ళ కళ్ళల్లో నీరు వస్తుంది అండ్ ఫేస్లో స్మైల్ వస్తుంది, మనసు కనిపిస్తుంది, మీకు మెసేజ్ చేయాలి, కాల్ చేయాలని. అలా మీ పిక్స్ చూస్తూ మీరే చేయొచ్చు కదా అన్న ఫీల్లో కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మనసుకి ఏం చెప్తున్నారంటే వాళ్ళకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి. వారి మనసులో చెప్పేది ఏంటంటే మీకు ఒక సారీ ఫీలింగ్, అంటే ఒక సారీ చెప్పాలి, మిమ్మల్ని బాధ పెట్టామని, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నామని, మీరు మాట్లాడినా మాట్లాడలేదని, కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయని వారి మనసులో మీతో ఇలా షేర్ చేసుకుంటున్నారు. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే వీళ్ళు చేసే పనులు మీకు నచ్చకపోవచ్చు, కోపం తెప్పించేలా ఉండొచ్చు, కానీ వీరు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారో వారికే తెలియదండి. వాళ్ళకి మనసుకి మీకు ఎప్పుడు ఎలా కనెక్ట్ అవుతారో వారికి తెలీదు. ఈ పర్సన్ ఏంటంటే కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది కదా, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి. మీ పిక్స్ చూసారనుకోండి, హ్యాపీ మెమరీస్ అండ్ మీతో ఉన్న జీవితం వాళ్ళ కళ్ళ ముందు కనిపించడం, అండ్ మీ మాటలు వినాలనుకోవటం, మీ ఫేస్ చూడాలనుకోవటం, అదే టైంలో మీకు మెసేజ్ కానీ కాల్ చేయాలని మనసుకు అనిపించడం, ఈ పర్సన్ ఈ విధంగా కనెక్ట్ అవుతున్నారు. మీ ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారండి. వీరు ఏమంటున్నారంటే మీరు బ్లాక్లో ఉన్నారనుకోండి, అన్బ్లాక్ చేసి మళ్ళీ బ్లాక్ చేయడం కానీ ఇలా ఇమ్మెచ్యూర్ మైండ్ పర్ లా చేస్తారనమాట. అండ్ మీకోసం కొటేషన్స్ పెట్టుకోవడం కానీ, అంటే స్టేటస్లో స్టోరీస్ కానీ ఇవన్నీ చేస్తారు. మీరు మనసు కనిపించేదంటే మీకు ఇండైరెక్ట్ ప్రపోజల్ అనమాట. ఈ పర్సన్ మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు, అది మీరు తెలుసుకోవాలి, మీరు అర్థం చేసుకోవాలి, అండ్ మీ నుండి కాంటాక్ట్ రావాలి. అంటే వీళ్ళు మైండ్ గేమ్ అయితే ఆడుతున్నారండి. వీళ్ళంతటి వీళ్ళు చేసేదానికన్నా మీ నుండి వస్తే బాగుండు కదా అన్న ఫీల్ అయితే ఉంది. ఎస్ అండి, ఈ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటే హ్యాపీయే కాదు, హ్యాపీ స్మైల్ వస్తుంది, అలానే కొంచెం దుఃఖం అనేది కనిపిస్తుంది. వాళ్ళు చిన్న పిల్లల్లా ప్రవర్తిస్తున్నారండి, అలుగుతున్నారు, కానీ మీ మీద కోపం అయితే కాదు, ప్రేమ అనేది కనిపిస్తుంది. మీరే మాట్లాడచ్చు కదా, వీరు మీ మీరు మాట్లాడారనుకోండి ముందు కొంచెం వాళ్ళు అలిగినట్టు ఉంటారు, తర్వాత తర్వాత మీ మాటలకి వాళ్ళు కనెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ ఎనర్జీస్ చెప్పేది ఏంటంటే ఈ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి, మీతో మాట్లాడాలన్న ఫీల్ అనేది కనిపిస్తుంది, మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారు. మరి ఈ రెండు ఎనర్జీస్ కార్డ్స్ కూడా మీకు ఇక్కడ ఒక క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. అసలు ఈ పర్సన్ ఎందుకు మీకు కనెక్ట్ అయ్యారు, ఇలా ఎందుకు ఆలోచిస్తున్నారు, దీనికి సంబంధించి క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే చూద్దాం. ఇక్కడ ఎనర్జీస్ అనేవి షఫల్స్ అవుతున్నాయి కదా, ఇవి షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తారు. మరి ఈ ఫోర్ ఎనర్జీస్ కార్డులో కూడా మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తుంది, మీ పర్సన్ మైండ్లో ఏముంది, అండ్ సెకండ్ వన్ ప్రజెంట్ ఏంటి, థర్డ్ వన్ అసలు సిచ్యువేషన్కి ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఫోర్త్ వన్ అసలు ఏం జరుగుతుంది, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. చూసారు కదా, ఈ పర్సన్ మైండ్లో మీతో మాట్లాడాలంటే అనుకుంటున్నారండి. మీ గురించి చాలా విషయాలు తెలుసుకున్నారో, తెలుసుకోవాలనుకున్నారో, లేదంటే మీకు ఏదైనా చెప్పాలనుకుంటున్నారో, ఇలా ప్రతిదీ వారి మైండ్లో తీసుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు, జరిగినట్టు ఊహించుకుంటున్నారు. And second one energies card ఏంటంటే వాళ్ళు డే స్టార్ట్ అయింది మీతోటే, ఎండ్ అవుతుంది కూడా మీతోటే. థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్ అంటే యాక్షన్ ఏంటంటే వారి లైఫ్లో మీరు లేని లోటు అనేది ఇప్పుడు కనిపిస్తుందండి. మీరుంటే జీవితం ఎంత బాగుంటుంది అన్న ఫీల్ కూడా కనిపిస్తుంది.
ఏదేమైనా సరే మీతో ఉంటే గొడవ పడుతున్నంతసేపు మీ విలువైతే తెలియలేదు. ఎప్పుడైతే ఈ పర్సన్ మీ గురించి ఎక్కువ ఆలోచించారో, మీ పిక్స్ చూస్తున్నారో వారి మనసు కనిపించేది మీరుంటే జీవితం బాగుండేది కదా, మీరు చూపించే కేరింగ్ కానీ లవ్ కానీ ఎఫెక్షన్ కానీ, అంటే వీరికి ఎప్పుడు మీరు ఒక గైడెన్స్ అనేది ఇచ్చేవాళ్ళు, అంటే ఒక మంచి చెడ్డ చెప్పేవాళ్ళు. మీరు కోపంలో చెప్పినా వాళ్ళు వేరేలా తీసుకునేవారండి. కానీ ఈ పర్సన్ ఏంటంటే బాగుపడడానికి, బాధ్యతగా ఉండటానికి అండ్ మంచిగా బ్రతుకు ఇవ్వడానికి మీరు ప్రయత్నించారు. కానీ ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమైంది ఏంటంటే జ్ఞానోదయం అయితే అయ్యింది, లైఫ్ లెసన్స్ అన్నమాట. ఈ పర్సన్కి మీరు లేని లోటు అన్నది ఎలా ఉంటుందో, ఇప్పుడు ఉంటే జీవితం ఎంత బాగుంటుందో అన్నట్టు ఫీల్ అవుతున్నారు. చూసారు కదా, జరగబోయేది ఇదే. ఈ పర్సన్ మనసులో ఒక మాట అయితే ఉంది, వారు చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నారండి. సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది, సర్ప్రైజ్ మాటలు ఉంటాయి, అండ్ ఒక లైఫ్ ఇవ్వచ్చు, లవ్ ఇవ్వచ్చు, ఇంకే సమ్ ఎక్స్పెక్ట్ మీరు ఎక్స్పెక్ట్ చేయని వర్డ్స్ వినొచ్చు, మీరు ఎక్స్పెక్ట్ చేసే వీళ్ళ కమిట్మెంట్ చూడొచ్చు. చాలా ఎఫెక్ట్ ఎఫెక్షన్ అనేది కనిపిస్తుందండి. మీ ప్రభావం చాలా పడింది. ఎందుకంటే ఈ పర్సన్ మైండ్ అయితే ఇప్పుడు వెలిగింది. వీరి మైండ్లో ప్రతిదీ ఆలోచిస్తే వాళ్ళకి అనిపించేది మనసుకైతే అనిపిస్తుంది మీకు ఫోన్ కానీ కాల్ కానీ చేయాలి. వీరి డే స్టార్ట్ అయింది మీతోటే. వీరు ఎదురు చూస్తున్నారండి, మీ కాల్ మెసేజ్ కోసం ఎదురు చూస్తున్నారు. అండ్ వీరు కూడా చేయాలనుకుంటున్నారు. కానీ ముందు వీరు చేసే ప్లాన్ ఏంటంటే మీ గురించి స్టేటస్ పెట్టుకోవడం కానీ, మీకు ఇష్టమైన డీపీస్ పెట్టుకోవడం కానీ, ఇలాగా ఇండైరెక్ట్గా ప్రపోజల్ అయితే ఇస్తారు. ఈ పర్సన్ మీకు ఇరవై నాలుగు గంటలు, ఇవాళ సండే కదా, the sun వచ్చింది కదా, చూసారు కదా, ఈ పర్సన్ ఈరోజు మీ విషయంలో ఇంతలా కనెక్ట్ అయ్యారో. పెంటికల్స్ వచ్చిందంటే ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసేది వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు జరగాలి. ఎక్కువ మీ మీద హోప్స్ పెట్టేసుకుంటున్నారండి. వాళ్ళు అనుకున్నది మనసుకు అనుకున్నది అనిపిస్తుంది. ఇప్పుడు వీరికి ఏమనిపిస్తుందంటే మీరు లేని లోటు అనేది ఈ రోజైతే గుర్తొస్తుంది. మీ గురించి మరి వేరే వారితో మాట్లాడడము లేదంటే వేరే వారికి చెప్పడము ఫోన్ కాల్స్ ద్వారా తెలుసుకున్నారు. తెలిస్తే వీరికి అనిపించేది ఏంటంటే వీళ్ళ రోజు లేచిన వేళ విశేషం బాగుందని, గుడ్ న్యూస్ విన్నారని, అండ్ ఇలాంటి మంచి పర్సన్ గురించి అంటే మీ గురించి ఈ పర్సన్ గురించి ఎక్కువ ఆలోచించడమే కాకుండా కలిసి రావడం కూడా జరిగిందండి. ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. అంటే డే లేచిన వేళే వాళ్ళకి మీ ఫేస్ చూడగానే అన్నీ కలిసి వచ్చింది అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. మరి నెక్స్ట్ ఈ ఎనర్జీస్ అనేవి ఏం చెప్తున్నాయంటే మరి ఈ పర్సన్ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్కి మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యారు, దీనికి సంబంధించి ఎనర్జీస్లో నేను ఇక్కడ పది ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. ఈ పది ఎనర్జీస్ కార్డ్స్లో కూడా మీ పర్సన్ లైఫ్లో జరుగుతున్న వాటికి మీకు కనెక్ట్ చేస్తారు కదా, ఈ సిచ్యువేషన్స్కి అయితే ఇలా ఉంటారు, ఇలా మాట్లాడతారు అని వాళ్ళు మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తారు. అందుకే ఈ ఎనర్జీస్ అనేవి రివీల్ చేసేసాక మీకు రీడింగ్ అయితే ఇస్తాను. King of wands, page of cups, చూసారు కదా ఎనర్జీస్ ఎలా కనిపిస్తున్నాయో. Nine of wands and judgement, three of pentacles, clarification, Hermit, Ten of Cups, World. చూసారు కదా ఎనర్జీస్ ఎలా వచ్చాయో, ఇంత యాక్యురేట్గా వస్తాయండి. ఈ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే ఈ పర్సన్ లేచిన వేళ విశేషం ఎలా ఉందో కానీ వీళ్ళ డే స్టార్ట్ అయింది మీతోటే, ఎండ్ అవుతుంది కూడా మీతోటే. వీళ్ళకి ఈరోజు చాలా బాగుందండి. మీ ఫేస్ చూసారో మీ గురించి విన్నారో కానీ హ్యాపీగా ఉంది. వాళ్ళకి ఎప్పుడు జరిగిన పనులన్నీ జరిగి రావటం అండ్ అన్నీ కలిసి రావటం వాళ్ళకి అనిపించింది. మీ వల్ల వాళ్ళకి ఒక మంచి అన్నది జరిగింది. ఈరోజు మీ గురించి చాలా మాట్లాడారండి. ఇప్పుడు వాళ్ళకి మనసు కనిపించేది ఏంటంటే అనవసరంగా మీ లైఫ్ నుండి దూరం అయ్యావా, మిమ్మల్ని దూరం పెట్టావా, ఇవన్నీ తప్పు చేస్తున్నట్టు వారికి అనిపిస్తుంది. జడ్జిమెంట్ కార్డు వచ్చింది అంటే ఇప్పటివరకు మిమ్మల్ని వెయిట్ చేయించారండి. మీరు వెయిట్ చేశారు, వాళ్ళు ఏమి వెయిట్ చేయమనలేదు కూడా అనలేదు. కానీ ఇంతవరకు మీరు ఇంత రెస్పెక్ట్ ఇచ్చి అండ్ ఇంత ప్రేమ ఇచ్చి వాళ్ళకంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని వారి మనసుకైతే అనిపించింది. ఈ విషయాలన్నీ వేరే వారితోటి షేర్ చేసుకోవటం అండ్ మీ గురించి ఇలా చెప్పడం అంటే మీ పర్సన్ వేరే వారి దగ్గర మాట్లాడటం, మీరు బంగారం లాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఎక్కడ ఉండరన్నట్టుగా కూడా మాట్లాడారంటండి. ఇప్పుడు వాళ్ళకి ఒంటరిగా ఇప్పుడు చుట్టూ ఎంతమందితో మాట్లాడినా సరే మనసు కనిపించేది మీతో ఒక జీవితం ఉంటే బాగుంటుంది, జీవితం ఉంటే ఎంత బాగుంటుంది అండ్ ఒక హ్యాపీ ఫ్యామిలీ హెల్దీ రిలేషన్షిప్గా కూడా ఉంటుందని వాళ్ళు ఊహించుకుంటున్నారండి. మీతో ఒక అందమైన జీవితం ఊహించుకుంటున్నారు, మళ్ళీ ఈ జీవితం కావాలని కోరుకుంటున్నారు. ఈ పర్సన్ ఎంతమందిలో ఉన్నా ఎవరితో మాట్లాడినా మీ టాపిక్ అయితే ఎక్కువ వస్తుంది, మీ మాటలే ఎక్కువ వస్తున్నాయండి. మీ పేరు ఎక్కువ పలకటం, మీ గురించి ప్రతి విషయం చెప్పుకోవటం, మురిసిపోవడం, సంతోషపడడం అండ్ అవతల వాళ్ళ మాటల్లో కూడా ఇంకా మీ గురించి గర్వంగా అనిపించడం, అంటే అవతల వారు కూడా మీ గురించి బ్యాడ్గా ఏమీ అంటలేదు, చాలా మంచిగా మాట్లాడారు. కానీ ఈ పర్సన్ ఏం చెప్పారు, ఏం చెప్తున్నారంటే మీరు ఇంతలా వెయిట్ చేస్తున్నారు, ఎటు కాకుండా లైఫ్ని చేశారు, టైం వేస్ట్ చేసుకున్నారు, టైం వేస్ట్ చేసారని ఈ పర్సన్ చేశారు. సో మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారండి. మరి ఈరోజు వాళ్ళకి మనసుకు ఏం పుట్టిందో కానీ మీరున్న జీవితం ఎలా ఉంటుందో, మీరు లేని జీవితం ఎలా ఉంటుందో ఈ లోటు అన్నది తెలిసింది. వారి మనసులో చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నారండి. అండ్ మీతో చాలా విషయాలు చెప్పాలి అండ్ మీరు సంతోషపడేవి ఉంటాయి కానీ మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఇప్పుడు ఈ పర్సన్ వేరే వారి దగ్గర కూడా చెప్తున్నారు మీ తప్పు ఏమీ లేదని, మీరు బంగారం లాంటి వాళ్ళని, అసలు చేసిందంతా వీరేనండి అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. హ్యాపీ ఫ్యామిలీ కావాలంటే మీతోటే ఉంటుంది, లైఫ్ బాగుంటుందని కూడా అంటున్నారు. మరి ఫైనల్గా ఈ ఎనర్జీస్ కార్డ్ చెప్పేది ఏంటంటే ఈ పర్సన్ ఎమోషన్స్ ఫీలింగ్స్ అన్నది ఏ విధంగా ఉన్నాయో ఎనర్జీస్ అయితే చూద్దాం. ఇక్కడ నేను సెవెన్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. ఈ సెవెన్ ఎనర్జీస్ కార్డ్స్ కూడా ఈ పర్సన్ ఎమోషన్స్ ఫీలింగ్స్ అన్నది ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇటు త్రీ అటు త్రీ అనేది ఉంది కదా. అసలు ఈ person emotions feelings and clarification మధ్యలో కార్డు అయితే సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డుకి తీసేద్దామండి.
చూస్తారు కదా, ఈ person on and off situation అనమాట. మీ మీద ఎక్కువ ఫోకస్ చేశారు, స్పై చేస్తున్నారు, ప్యాషనేట్గా ఉన్నారు, ఇష్టం అండి. స్లీప్లెస్ నైట్స్ కనిపిస్తున్నాయి, ఎందుకంటే మీతో జీవితం కావాలి. ఇలాంటి వాళ్ళు దొరకడమే వాళ్ళ అదృష్టం అండి. ఇప్పుడు చాలా మిస్ అవుతున్నారు, గత జీవితం బాగా గుర్తొస్తుంది, హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. ఇప్పుడు ఈ పర్సన్ ఎమోషన్ ఫీలింగ్ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారండి. వాళ్ళ డేలో మొత్తం మీరే ఉన్నారు, స్పై చేస్తున్నారనమాట. ఆ ఇష్టం ఎందుకు వచ్చింది, ఎందుకు అంత అట్రాక్ట్ అవుతున్నారు, అసలుకి ఏమైందంటే మీరు వారి డ్రీమ్స్లో రావడం అయితే జరిగిందండి. ఎందుకో వాళ్ళకి ఈరోజు చాలా బాగుంది అండ్ మీరు డ్రీమ్స్లో రావటం, అదే విషయం పదే పదే గుర్తు తెచ్చుకోవటం, ఎందుకో మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నట్టు, ఈ సమ్ మీతో ఒక హ్యాపీ అకేషన్ అన్నది స్పెండ్ చేసిన డ్రీమ్ కూడా రావటం అయితే జరిగిందండి. మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఏ ఫ్యామిలీ చూసినా మిమ్మల్ని ఊహించుకుంటున్నారు, మీతో ఫ్యామిలీ ఇలా ఉంటే లీడ్ చేయాలి అన్నట్టు వాళ్ళు వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చుకుంటున్నారండి. మీరు వాళ్ళ లైఫ్లో వస్తే ఎలా చూసుకోవాలి అండ్ మీకు లైఫ్ ఇవ్వడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలు కూడా చాలా చాలా ఉన్నాయి. చూసారు కదా, ప్యాషనేట్గా ఉన్నారు అండ్ మీ మీద ఎక్కువ ఫోకస్ చేశారు. ఎలా ఉంటుందంటే వీళ్ళ పరిస్థితి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. కాసేపు డీపీ పెడతారు, కాసేపు డీపీ తీసేస్తారు అండ్ మీకోసం స్టేటస్ పెడతారు, మీకు అర్థమయ్యేలాగా. ఇక్కడ పరిస్థితి ఏంటంటే మీ పర్సన్ మీకోసం పెడితే అది ఎవరెవరికో కనెక్ట్ అవుతుందండి, వాళ్ళ బాధ అది. అందుకే వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. మీ వరకు చేరుకుంటే బాగుంటుంది అన్న ఫీల్లో కూడా వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్కి మీరు చాలా డ్రీమ్స్లో అయితే వస్తున్నారండి. మీ మాటలు ఎక్కువ వినాలనుకుంటున్నారు, మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు. చూసారు కదా, ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యారు, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారండి. వారి మనసులో చాలా మాటలు అయితే ఉన్నాయి అండ్ మీతో మాట్లాడాలైతే అనుకుంటున్నారు. ఈ పర్సన్ మీతోటి హ్యాపీ లైఫ్, హెల్దీ రిలేషన్షిప్గా మీరు లవర్స్ అయితే మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుందని లైఫ్ అనేది డిసైడ్ అయిపోయారు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, మీతో ఉన్న జీవితం ఇప్పుడు విలువైనది తెలుస్తుందండి. పరాయి వాళ్ళు పరాయి వాళ్ళే, వాళ్ళ అన్నదమ్ములు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఒక భార్య భర్త ఒక ఇంట్లో కొట్టుకున్నా తిట్టుకున్నా భార్య భర్త ఒక ఇల్లు అవుతుంది. పరాయి వాళ్ళు పరాయి వాళ్ళేనండి. ఇప్పుడు ఆ విలువ తెలుసుకుంటున్నారనమాట. మీకు సంబంధించిన డ్రీమ్స్, మీకు మ్యారేజ్ అయిపోయిన ఫీలింగ్ అనేది వచ్చింది వాళ్ళకి, డ్రీమ్స్లో రావటం అదే బాధపడిపోతున్నారు. అందుకే అసలు మీరు ఎలా ఉన్నారు, ఏంటి, మీ లైఫ్లో నిజంగా ఏమైనా జరుగుతుందా అని ఓ అనుమానం అయితే పడిపోతున్నారు. ఈరోజు మీ పర్సన్ స్పై చేస్తున్నారండి, మీకు అనిపిస్తుంది అనమాట. తెలుసుకోండి, తెలుస్తుంది. మీ పర్సన్ చేసే పనులన్నీ మీకు అర్థమవుతాయి. మీ పర్సన్ బాధ ఏంటంటే మీకోసం పెట్టుకున్న స్టేటస్ ఎవరెవరికో కనెక్ట్ అవుతుంది, కానీ మీరు అసలు ఏం అర్థం చేసుకుంటారో అపార్థం చేసుకుంటారన్న భయంతో కూడా వీరైతే ఉన్నారు. టెన్ ఆఫ్ పెంటికల్స్ చూస్తారు కదా, టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ పర్సన్ మీలోని గుణాలు, మంచితనం ఎదుటి వాళ్ళు చెప్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అండ్ దేవుడిచ్చిన వరంలా కూడా ఫీల్ అవుతున్నారండి. ఈ మిమ్మల్ని ఈరోజు చాలా చాలా మిస్ అవుతున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మరి ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. నెక్స్ట్ రేపు మార్నింగ్ నీకు సీగల్ ఎనర్జీ అయితే ఇస్తానండి.
వీడియో కూడా చూడండి. మళ్ళీ ఈవినింగ్ కూడా ఇలాగా సిస్టమ్ కార్డ్స్ అయితే రీడింగ్ అయితే ఇస్తాను. ఒక ఫైవ్ డేస్ తప్పదండి, సిస్టమ్ కార్డ్స్ కూడా వర్క్ అవుతాయి. యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్ అండి.